Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా పచ్చడి, టమాటా నిల్వ పచ్చడి. అది కూడా రోలు, గ్రైండరు, మిక్సీ ఏమీ లేకుండానే ఒక నెల వరకు స్టోర్ ఉండే విధంగా ఎంతో కమ్మగా టమాటా నిల్వ పచ్చడి ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే విధంగా రైస్, చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ ఏ విధంగానైనా తినగలిగే విధంగా వన్ మంత్ వరకు స్టోర్ ఉండే విధంగా చాలా ఈజీగా వంట రాని వారు సైతం కూడా తేలిగ్గా, అది కూడా డిఫరెంట్ స్టైల్లో రాములకాయలు చిన్న చిన్న చెర్రీ టమాటాస్ అంటారు కదా, వాటితో ఏ విధంగా పెట్టాలో చూసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చిన్న టమాటాలు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ఒక క్లాత్పై తడి గుంజుకునే వరకు ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కడిగి పెట్టుకున్న చెర్రీ టమాటాస్ని వేసుకొని ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చెంచాడు పసుపు చెంచాడు పసుపు తర్వాత ఉప్పు మీ రుచికి తగినంత అడ్జస్ట్ చేసి వేసుకోండి. చిన్న టమాటాలు కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక పది పదిహేను నిమిషాల సేపు. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత చూశారు కదా ఏ విధంగా వాటర్ రిలీజ్ అయ్యాయో. మనం చుక్క వాటర్ వేయలేదు, ఇంకా నూనె కూడా వేయలేదు. చాలా మెత్తగా ఉడుకుతాయి. ఈ విధంగా పప్పు ఎనుపుకున్నట్టు మెత్తగా ఎనుపుకొని మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ అంతా ఇంకే విధంగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని పూర్తిగా మిశ్రమాన్ని చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత కారము, పులుపు ఉంటాయి కాబట్టి కారం కూడా ఎక్కువే పడుతుంది. నేను టీ గ్లాసుడు వేసుకున్నాను కారము. తర్వాత చెంచాడంతా మెంతిపిండి, ముందే వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి మెంతిపిండి కారము, వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కూడా చూసుకోవాలి. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా పెట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది కాబట్టి వన్ మంత్ వరకు ఉప్పు కారం సరి చూసుకొనే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడిని తాలింపు వేయడానికి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. అలా రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ లేకుండానే ఉడికించుకున్నాం కదా మనం ఫస్ట్. ఇప్పుడు ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, జీలకర్ర మెంతులు, తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నవి వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తాలింపు వేగనివ్వాలి. మనకి ఎన్ని కూరలతో తిన్నా కూడా పచ్చడితోని ఓ నాలుగు ముద్దలు తింటే కడుపు నిండినట్టుగా ఉంటుంది. అది కూడా ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి భలే రుచిగా ఉంటుంది. తాలింపు వేగిన తర్వాత రెడీ చేసుకున్న టమాటా పచ్చడిని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా తాలింపులో పచ్చడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అదే విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి పచ్చడిని. ఇలా చల్లారిన పచ్చడిని జాడీలో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు చాలా బాగుంటుంది, బూజు కూడా రాదు. చూశారు కదా చెర్రీ టమాటాతో ఇన్స్టెంట్ నిల్వ పికిల్. మనందరికీ ఎంతో ఉపయోగమైన ఇన్స్టెంట్ చెర్రీ టమాటా పికిల్ని నలుగురికి షేర్ చేయండి. Thank you for watching.